హలో అండి, నేను Aruna Nandagiri. Morning రామచిలుక చూడండి. పూలైతే ఇగో ఇట్లా ఉన్నాయి. గులాబీలు భలే పూసినాయి. పింక్ ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయి ఈరోజు. చూడండి రామచిలుక. ఇక్కడైతే ఏదో ఉన్నది పక్షి ఏర్పడలే. సరే, ఇక ఇప్పుడు మరి మన పనులు స్టార్ట్ చేసుకుందాం. మళ్ళీ పక్షులు వస్తే చూపిస్తా. చూడండి ఇటు రామచిలుక, ఇక్కడ కూడా ఒక రామచిలుక వచ్చింది. రెండు కోకిలలు కూస్తున్నాయి చూడండి. అవి చూడండి, రామచిలుకలు అన్నీ ఒక దగ్గరికి వచ్చినాయి. నాలుగైదు ఉన్నాయి. మార్నింగ్ టైంలో తర్వాత ఈవినింగ్ కూడా కోకిలలు రామచిలుకలు. పువ్వులు చూడండి ఎంత బాగా పూసినాయి. అక్కడ వాయిలెట్ ఫ్లవర్స్ అయితే మంచిగా వస్తున్నాయి. ఇక కోకిలల వాయిస్ వినంగానే వచ్చిన ఒకసారి చూపిస్తామని. ఇక్కడైతే అన్ని రామచిలుకలు ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి. కోకిలలు అటు సైడ్ ఊస్తున్నట్టున్నాయి దూరం. ఇక్కడ పులిచింత చెట్టు మీద కూడా ఉంటాయి, కానీ ఈరోజు లేవు. సరే మరి అంత తొందరగా మరి పూజ చేసుకుందాం, పూలు తెంపుకొని పోదాం.
ఇంకా ఈరోజు శుక్రవారం, మరి దీపం ధూపం నైవేద్యం తాంబూలం, ఇది మన పూజా విధానం.
గ్రీంకారాసన గర్భితానలశికాం సౌక్లీం కళాం బిభ్రతిం సౌవర్ణాంబరధారిణీం వరసుధాదౌతం త్రినోత్వోజ్వలాం వందే పుస్తకపాశాంకుశాధరం ప్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరత్పరకలాం శ్రీచక్రసంచారిణీం నమస్తే నమస్తే నమః. క్షీరాబ్ది కన్నికకు శ్రీ మహాలక్ష్మికిను నీరజాలయకు ఆలయమునకు నీరాజనం, నీరాజనం. జలజాక్షి మోమునకు జకుబగు చుంబులకు జలజాక్షి మోమునకు.
ఇక దశాంగం వేసి మరి వెంజామారు ఊపితే మన పూజ సంపూర్ణమవుతుంది. అయితే ఇక్కడ మళ్ళీ వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే, పూజ రూమ్ పక్కకే కూర్చున్నారు మా వారు, టీవీ స్టార్ట్ చేసి ఉంది. ఇక అక్కడ నుండే క్లయింట్లతోటి అక్కడ కేసుల ముచ్చట్లన్నీ వస్తున్నాయి, ఇక పేర్లతో సహా. అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. కంపల్సరీ పరిస్థితి ఉన్నప్పుడే ఇవ్వాల్సి వస్తుంది. జనరల్గా న్యాచురల్గా ఉండని అని ప్రయత్నం చేస్తా, కానీ ఇంకా అన్నెసరీ అందరి పేర్లు వస్తూ ఉంటే అది బాగుండదు కదా అట్లా. సరే, రొటీన్.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మార్నింగ్ మరి పూజ అయింది. పూజ అయిన తర్వాత పాలు పెట్టినాం. ఇక టైం తోటి పోటీ పడుకుంటూ పని చేసుడు అన్నట్టే ఉంటుంది. పాలు పెట్టినాం కదా, ఇక్కడ వాటర్ పెడదాం. వాటర్ పెట్టి ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. మరి చకచక ఉప్మా చేసుకోవడానికి ఫస్ట్ అయితే వాటర్ బాయిల్ అయితే ఉప్మా ఈజీగా అయిపోతుంది. ఈ లోపల అయితే ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే రోజు ఇంకా చాలా రెగ్యులర్గా క్లీనింగ్ అనేది మనకు ప్రతిరోజు ఉండనే ఉంటుంది. కానీ ఇంకా ఫ్రైడే అనే వరకు ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. సరే, అన్నీ ముగించుకొని వచ్చిన తర్వాత పాలు పెట్టినాం, వాటర్ పెట్టినాం, ఉప్మాకు రెడీ చేసేద్దాం. ఇక ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఉప్మా. ఉప్మా చేస్తున్నా. మరి ఉప్మా చేయడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాం. ఇక చూడండి, పాలు వేడవుతున్నాయి, ఉప్మా కోసం నీళ్ళు వేడవుతున్నాయి. ఇక చిట్టి పిట్ట బాగా సౌండ్ వినిపిస్తుంది అని అటు చూసిన, కనిపించలే, ఇక్కడ తిరుగుతుంది. చాలా పిట్టలు. చూడండి, మన పాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మన ఉప్మా బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది, ఇక చేసేద్దాం. ఇక ఇవైతే మన ఇంట్లో పూసిన లిల్లీలు, ఇక పగల వరకు వాడిపోయినట్టు అవుతున్నాయని ఇప్పుడే తీసుకొచ్చిన. అందులో ఇట్లా ఏదో ఒక బాక్స్లో పెట్టి ఇట్లా పెట్టుకుంటే ఎంతో బాగుంటుంది. ఇంకా ఒక్కొక్కసారి చాలా వస్తాయి, ఈరోజైతే కొన్ని ఉన్నాయి, మొన్న చాలా ఉండే కానీ గుర్తులేదు. పగలు వరకు లంచ్ టైంలో తెస్తా అనుకుంటే మర్చిపోయినా, అందుకని ఇప్పుడే తెచ్చిన. ఇక చూడండి, టీ కూడా అయింది, పాలు వేసేద్దాం. పాలు కూడా అయిపోయినాయి. ఇక పక్షులు అయితే బయట బాగా అల్లరి చేస్తున్నాయి. జామ పండ్లు చూడండి, తెల్లగా అయినాయి.
ఇట్లా పక్షుల కిలకిలలు వింటే భలే అనిపిస్తుంది. ఆల్రెడీ మా వారికి బ్రేక్ఫాస్ట్ పెట్టినా, నేను చేద్దామని అనుకున్నా, ఆ లోపల ఇక్కడ సౌండ్ విని మరి ఇటు వచ్చిన, అంటే మన ఇంటికి వచ్చినాయా అని వచ్చిన. అవైతే ఉడతల ఆ సౌండ్ అక్కడ. ఊర పిచ్చుక తింటుంది చూడండి. చూడండి, బెల్లపన్నం తయారు చేస్తున్నా. ఆల్రెడీ అన్నం అయింది. ఇక శామగడ్డల కూర చేయడానికి ఇక్కడైతే శామగడ్డలు ఉడకబెట్టించిన. ఇక ఇప్పుడు ఉడికింది, పొట్టు తీసి కర్రీ చేద్దాం. చింతపండు కూడా నానబెట్టించిన. ఇట్లా అన్ని ప్లాన్ తోటి చేస్తేనే తొందరగా చేస్తుంది. ఇక చూడండి, ఈ లోపల బ్రేక్ఫాస్ట్ కాగానే మళ్ళీ మనం వన్ బై వన్ అవి నైవేద్యం తినే పిట్ట వచ్చింది, పైన తిన్నది. ఇగో ఇక్కడ వాటర్ తాగుతుంది. ఇక ఆల్రెడీ అంతటా అలంకరించి పెట్టిన, అక్కడ ఉన్న నైవేద్యం తిన్నట్టుంది. జాంపండు తింటాను చూడండి, జామకాయలు కొరికి కింద పడేస్తున్నాయి పిట్టలు. ఇక పైన అయితే తొండలు రెండు ఉంటున్నాయి, అవి కూడా తింటున్నాయి. ఇప్పుడు వేరే పిట్ట అరిచింది, అది వచ్చిందని నేను వచ్చిన, కానీ అది ఎగిరిపోయింది, ఇది ఉంది. నైవేద్యం తినే పిట్టలు రెండు వస్తాయి కదా. ఇక చూడండి, మన ఉసిరి చెట్టు దగ్గర ఇప్పుడే అన్నీ అలంకరించి వచ్చిన, ఇక్కడ కూడా అన్నీ అలంకరించి పెట్టుకున్నా. ఇక బెల్లపన్నం కాగానే నివేదిస్తా. ఇక ఫస్ట్ అయితే మనం అన్నం అయింది కాబట్టి బెల్లపన్నం తయారు చేస్తున్నా, కూరకు అన్నీ రెడీ చేస్తున్నా. అది చూడండి, నైవేద్యం తినే పిట్టలు ఎప్పుడు రెండు వస్తాయి ఖచ్చితంగా. అయితే ఫస్ట్ రెండు వచ్చినాయి అన్నట్టు, ఇది ఇక్కడ తిని ఇటు సైడ్ ఉన్నట్టుంది, ఇప్పుడు రెండు వెళ్ళిపోయినాయి అట్లా. అవి చూడండి, పూలన్నీ తెంపుతా కాబట్టి ఇక పూలు ఉంటే పూల మీదనే ఆలుతూ ఉంటాయి. అవి చూడండి, ఇవి కీకి అని ఒర్రిని. భలే కూర్చున్నాయి కదా. ఫోటో తీద్దామనేసరికి అటు సైడ్ వెళ్ళినాయి. అయితే కడపలకు ముగ్గులు ఉన్నాయి కదా అని అనుకోవచ్చు. ముగ్గులు ఉంటే నేను ఏం చేస్తున్నా అంటే తడి క్లాత్ తోటి తుడిచి బొట్లు పెడుతున్నా. ఓన్లీ మనం కుంకుమతోటి బొట్లు పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా చూడండి, బెల్లము అది బిల్లల్లాగా ఉండేటి తెచ్చిన కదా, అది కరగడానికి ఇక కొంచెం టైం పట్టింది.
కొద్దిగా ఇలాచి ఒకటి, తర్వాత కొన్ని పాలు వేసుకుంటే మరి మన అన్నం రెడీ అవుతుంది. కొంచెం ఉడకనిద్దాం. ఈలోపు కర్రీకి అన్నీ సిద్ధం చేస్తా. నైవేద్యం తినే పిట్టల వాయిస్ వచ్చింది. ఇప్పుడు వచ్చిపోయినాయి కదా, ఇంతకుముందే తినిపోయినాయి, తిరుగుతున్నాయి. ఈ నైవేద్యం అయింది, పెట్టాలి చల్లారబెట్టి. చూడండి, ఇప్పుడు అయింది, బంద్ చేసి. నైవేద్యం తినే పిట్టలు ఆగ చూడండి ఉన్నాయి. అవి సౌండ్ వెరైటీగా చేస్తాయి. మన నైవేద్యం చాలా వేడిగా ఉంది, పెడదాం తొందరగా. ఇక పగలు మరి నైవేద్యం సమర్పించిన బెల్లపన్నం. ఇంకా బయటకు వెళ్దాం. పొద్దునైతే మన పూజ 9 ఆ లోపు అవుతుంది, ఒక 9, 8:30 ఆ టైంలో అవుతుంది. ఇక ఇప్పుడు కరెక్ట్ 11:45 అవుతున్నట్టున్నది. ఇక ఇప్పుడు నైవేద్యం పెట్టినాం. బయటకు వెళ్ళి మరి ఉసిరి చెట్టు దగ్గర కూడా నైవేద్యం పెడతాం. ఈరోజు శుక్రవారం. శుక్రవారం బెల్లపన్నం నివేదిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారికి నివేదించి మనం ప్రత్యక్ష దైవాలుగా వచ్చి తినిపోవాలంటే పక్షులే కదా, పక్షులు కూడా కంపల్సరీ వస్తాయి. ఇక ఇప్పటికి 2 టైమ్స్ చచ్చిపోయినాయి. ఇప్పుడు మనం అక్కడ మనం బెల్లపన్నం నివేదిద్దాం. ఇక్కడ చూడండి, ఇక ఇంతకుముందే అన్ని కుంకుమ గంధం ముగ్గులు వేసుకొని పోయినాం కదా, ఇంతకుముందే ముగ్గులేసి ఇక్కడ దీపం కూడా వత్తి అన్నీ సెట్ చేసి పోయినా. ఇక నైవేద్యం తయారైనాక తీసుకొని వచ్చిన. అబ్బో బాగా గాలేస్తుంది. ఇక నైవేద్యం సమర్పిద్దాం. నైవేద్యం సమర్పించేదాకానన్నా మన దీపాలు వెలుగుతుండాలి. కేశవాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ పురుషోత్తమ సంకర్షణాయ. ఇక ఇది మన ఉసిరి చెట్టు దగ్గర పూజ. ఇక సింపుల్గా ముగ్గులు వేసుకున్నాం, బెల్లపన్నం నివేదించినాం, దీపం ధూపం నైవేద్యం ఇట్లా సాధ్యమైనంత వరకు ఇక సంతోషంగా జరుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. ఇక దైవ నిర్ణయం మనం చెప్పలేం కదా. ఇట్లా మన ఉసిరి చెట్టు దగ్గర పూజ సంపూర్ణమైంది, నైవేద్యం కూడా సమర్పించినాం. ఇప్పుడు పక్షులకు నైవేద్యం సమర్పిద్దాం. ఇక్కడ రెడీగా పెట్టుకున్నా. ఇక పక్షులకు మన డోర్ దగ్గర పెట్టడానికి. ఇక ఇప్పుడు పక్షులు కూడా వచ్చి తింటాయి. ఇక మన డోర్ దగ్గర కూడా పెట్టాలి కాబట్టి అక్కడికి కూడా మరి ఆకులు తీసుకొని వెళ్ళి అక్కడ కూడా పెడదాం. ఆల్రెడీ కర్రీ చేయడానికి అన్నీ రెడీగా పెట్టినా. ఇప్పుడు ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటున్నాం.
జీవితంలో ఈ రోజు పోయిందంటే మళ్ళీ రాదు. అందుకని నాకు సాధ్యమైనది, నాకు ఇష్టమైనది నేను చేసుకోవడంలో నాకు సంతృప్తి ఇట్లా పూజ. సరే, ఇప్పుడు బయట కూడా అంతా నైవేద్యం పెడతాను రండి. ఇది మన ఆఫీస్ రూమ్ కాబట్టి ఇక్కడ తులసమ్మ పెడితే అస్సలు ఉంటలేదు. తులసి మన ఇంటికి ముందు పైన ఉండాలంటే అస్సలు ఉంటలేదు. అక్కడ కింద ఉంది కదా, అక్కడనే పూజ చేస్తున్నా. ఇక దీపం వెలిగించినాం, ఇక నైవేద్యం పెట్టినాం. ఇది మరి మన ఫ్రైడే పూజ. ఇట్లా డోర్ దగ్గర కూడా దీపం వెలిగిస్తే ఇక సంతోషం. అప్పుడప్పుడు వీలైతేనే చేస్తా, ప్రతి శుక్రవారం చేయాలని ఏం లేదు. ఇక చూడండి, మన ఉసిరి చెట్టు దగ్గర ఎంత చక్కగా దీపాలు వెలుగుతున్నాయి. ఇక విష్ణుమూర్తి నామాలు తలుసుకొని నీరు చెట్టుకు సమర్పించి వచ్చిన. ఇక ఇప్పుడు నైవేద్యం తినే పిట్టలు వచ్చి తినిపోతాయి. చాలా వస్తాయి, అక్కడ తింటాయి, ఇక్కడ తింటాయి, వాటర్ తాగుతాయి. ఇక ఇది విషయం. నేను ఇంకా కర్రీ చేయాలి, తొందరగా కర్రీ చేసి బయటకు వెళ్ళేది ఉంది. ఈరోజు శామగడ్డల పులుసు చేద్దాం అనుకుంటున్నా. ఇక మరి చేసేద్దాం.
ఇక ఇప్పుడు వంట చేసిన తర్వాత బయట పని ఉంటే బయలుదేరిన మరి. ఇక ఈరోజైతే ఫ్రెండ్స్ లేరు, ఎవ్వరు లేరు. కాకపోతే ఇక రమ్మంటే ఎవరో ఒకరు వస్తారు. కాకపోతే ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి అని నేనైతే బయలుదేరిన మరి. సరే, ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదన్నా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా. మళ్ళీ పని కాగానే మళ్ళీ ఆటోలోనే మళ్ళీ రిటర్న్ కావాలి మన ఇంటికి. ఇక వచ్చిన తర్వాత కలవడానికి ప్రయత్నం చేస్తా మరి. ఇప్పుడైతే బయలుదేరినా మరి.
మనం నేను బయటకు వెళ్ళి వచ్చిన గంట అయింది. గంట వచ్చేసరికి కూడా దీపం వెలుగుతూనే ఉంది. మళ్ళీ వచ్చేటప్పుడు నేను షూట్ చేయలే రోడ్డు మీద. ఎందుకు తీయను, షూట్ చేయాలి. మన ఉసిరి చెట్టు దగ్గర దీపం నిండుకుంది, కాకపోతే ఇక్కడ ఇంట్లో దీపం వెలుగుతూనే ఉంది. ఇంకా సంతోషం, అంతకు మించి ఇంకేం. పూజ రూమ్లో దీపం వెలుగుతూనే ఉంది. మనం బయట చూపిస్తారండి. ఇక చూడండి, సూపర్ కర్రీ రెడీగా అయిపోయింది. ఇది ఇట్లా స్టవ్ మీద వదిలిపెట్టే పోయినా నేను, టైం అవుతుందని. ఇక ఇప్పుడు వచ్చిన తర్వాత గంట తర్వాత మీకు చూపిస్తున్నా, ఎంత బాగుంది చూడండి. ఇక ఇప్పుడు లంచ్ చేసేద్దాం. మంచి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇక పీసెస్ కూడా భలే ఉంటాయి అని చెప్పచ్చు. ఒక కర్రీ, పెరుగు, తర్వాత కూర, ఇంతే. మనం పులుసు కూర చేసుకున్నాం, బెల్లపన్నం చేసినాం. ఇప్పుడు నైవేద్యం పెట్టి బయటకు వెళ్ళినా వచ్చినా ఇక ఇప్పుడు లంచ్ చేసేద్దాం.
ఇక ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పుడు చెప్తే బాయ్.